మీరు శ్రమలలో ఎలాగు పాలివారై ఉన్నారో అలాగే ఆనందంలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదము. కనుక మిమ్మల్ని గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నదని రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు అంటే, మీరు శ్రమలలో ఎలాగైతే పాలివారై ఉన్నారో, శ్రమలో ఏ విధంగా అయితే పాలివారై ఉన్నారో అదే విధంగా ఆదరణలోను కూడా మీరు పాలివారై ఉన్నారని వాక్యము సెలవిస్తుంది. శ్రమలో ఎంత పా పాలివారమై ఉన్నామో ఆదరణలో కూడా మనము అంతే పాలివారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మిమ్మల్ని గూర్చిన మా నిరీక్షణ స్థిరమైనది అని వాక్యము సెలవిస్తుంది. మనల్ని గురించిన నిరీక్షణ స్థిరమై ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. ఆమేన్.